Hi viewers, welcome to Dr Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం ముఖ్యంగా యువతలో యంగ్ ఏజ్లో నిద్రలేమి సమస్య, అలాగే లేటుగా పడుకోవడం వల్ల వచ్చే సమస్యలు ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఆధునిక కాలంలో ఎక్కువగా రాత్రి 11, 12 వరకు మేలుకుగా ఉండడము, ఫోన్ల పైన ఎక్కువగా టైం స్పెండ్ చేయడము, రకరకాల గ్యాడ్జెట్స్ పైన ఎక్కువగా అనవసరంగా టైం వేస్ట్ చేయడం చూస్తున్నాం. దీనివల్ల నిద్రలేమి రావడమే కాకుండా ఇతర సమస్యలు వస్తుంటాయి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏకాగ్రత తగ్గుతుంది. ఏకాగ్రత తగ్గడం అంటే ఇతర అంశాలు అంటే స్టడీస్ పైన కావచ్చు, సోషల్ ఇంటరాక్షన్ కావచ్చు, వీటన్నిటిపైన ఏకాగ్రత తగ్గుతుంది. తద్వారా ఎవరైనా పిలుస్తున్నా పలకడము, ఆలోచన శక్తి కూడా మందగిస్తుంది, నిద్రలేమి ఎక్కువగా ఉంటుంది. సహజంగా ఒక వ్యక్తి సుమారుగా ఒక 5 నుండి 6 గంటల పాటు మంచి నిద్ర ఉండాలి. అంతకంటే తక్కువగా నిద్రపోయినట్లయితే ఏకాగ్రత తగ్గుతుంది, మెమరీ కూడా తగ్గుతుంది. సో యువతలో మెమరీ సంబంధించినటువంటి అంశము బాగా ఇంపాక్ట్ పడుతుంది. జ్ఞాపక శక్తి మందగించి బుద్ధిహీనతకు దారితీసే ప్రమాదం కూడా ఉంటుంది. ముఖ్యంగా పిల్లల్లో డెసిషన్ మేకింగ్ సరిగ్గా చేసుకోలేరు ఇలా లేట్ నైట్ పడుకోవడం మూలంగా. పిల్లలు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ని మనం చూస్తే సుమారుగా రాత్రి 10 గంటల లోపు పడుకుంటే మంచిది. ఉదయాన్నే 6ంటికి లేవడం మంచిది. ఒక క్లాస్ స్కూల్ అయిపోయింది, కాలేజ్ లెవెల్కి వచ్చినటువంటి పిల్లలకు వచ్చాము అంటే 11 వరకు పడుకుంటే మంచిది. ఉదయం 6 లోపు లేస్తే మంచిది. ఈ రకంగా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు 5 నుంచి 6 గంటల మంచి నిద్ర ఉంటే తెల్లవారి హుషారుగా ఉంటుంది, బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, స్టడీస్ కూడా యాక్టివ్గా చేయగలుగుతాము, డెసిషన్ మేకింగ్ కానీ సోషల్ ఇంటరాక్షన్ కూడా కరెక్ట్గా సక్రమంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ విధంగా లేట్ నైట్స్కి పోతూ ఉన్నామనుకోండి, ఆ టైంలో ఆహారం తీసుకున్నా కూడా ఇబ్బంది. ముఖ్యంగా రాత్రి 12 గడిచిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆహారం తీసుకోవద్దు. ఎందుకు తీసుకుంటే ఏమవుతుంది అంటే గ్యాస్ట్రిక్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఆ టైంలో కడుపులో ఆమ్లాల ఉత్పత్తి జరగదు. ఆ టైంలో ఫుడ్ తీసుకున్నప్పుడు మరి అరగాలి ఫుడ్, ఆమ్లం ఉత్పత్తి లేదు, ఎక్కడి నుంచి అరుగుతుంది? అరగట్లేదు. సో తెల్లవారే మనకు చెప్తుంటాం, రాత్రి బాగా లేటుగా తిన్నాను, ఫుడ్ అరగలేదు అంటూ ఉంటాం. ఇది కారణం మరి. అందుకే అర్ధరాత్రి దాటిన తర్వాత ఎప్పుడు తినకూడదండి. 12 లోపు తీసుకుంటేనే మంచిది. అర్ధరాత్రి 12 లోపే ఖచ్చితంగా డిన్నర్ కానిచ్చేసేయాలి, ఎట్టి పరిస్థితుల్లో లేట్ కానివ్వద్దు.
అలాగే సో ఈ ప్రాబ్లం అధికంగా ఉంటూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ కంప్లైంట్కి తలెత్తడము, నీరసంగా ఉండడము, జుట్టు రాలడము, బుద్ధి మందగించడము, డెసిషన్ మేకింగ్ తగ్గడము, ఇవన్నీ కూడా లేట్ నైట్గా ఫుడ్ తీసుకోవడము, లేట్ నైట్గా పడుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ తలెత్తుతాయి. తెల్లవారి కూడా హుషారుగా ఉండలేము. సో that పిల్లల్లో మార్క్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. స్కూల్లో సోషల్ యాక్టివిటీస్లో కూడా హుషారుగా ఇన్వాల్వ్ అవ్వలేరు. ఇలాంటి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు సహజంగా ADHD ఉండేటువంటి పిల్లల్లో కూడా చూస్తూ ఉంటాం. అంటే హైపర్ యాక్టివ్ కిడ్స్లో కూడా మనం గమనిస్తూ ఉంటాం. హైపర్ యాక్టివ్ ఉన్నదానికంటే ఎక్కువగా హైపర్ యాక్టివ్ అంటే కొందరు పేరెంట్స్ మన దగ్గరికి పిల్లవాడిని తీసుకొచ్చి చెప్తూ ఉంటారు, మా పిల్లోడు ఒక 10 నిమిషాలు ఉన్నాడు అనుకోండి, 4 చెరువులు నీళ్ళు తాగిస్తాడండి మీ చేత అంటారు. అంటే అంత తీవ్రమైనటువంటి అల్లరి అనేటువంటి అంశం. అలా ఎక్కువగా అల్లరి చేయడము, మొండిగా ఉండడము, ఏ పని చెప్పినా చేయకపోవడము, ఏదైనా మాట్లాడదామని ప్రయత్నిస్తే అరవడము, కేకలు వేయడం లాంటి లక్షణాలు కనబడితే అది ADHD తాలూకు లక్షణంగా జరగవచ్చు. ఈ పిల్లలు కూడా బాగా లేటుగా పడుకుంటారు. అందుకే మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం దీని గురించి. ఈ పిల్లలు అర్ధరాత్రి, ఒక్కోసారి అర్ధరాత్రి దాటిన తర్వాత పడుకోవడం జరుగుతుంది. తెల్లవారుజామున కూడా ఎర్లీగా లేవరు, ఏ 8ంటికో 9ంటికో, లేదంటే ఇంకా లేటు కూడా జరగవచ్చు. అలా లేటుగా నిద్ర లేవడం అనేది ADHD పిల్లల్లో మనం చూస్తూ ఉంటాం. సో ఈ సమస్య మీ పరిచయస్తుల్లో కానీ ఎవరికైనా ఉన్నట్లయితే, లేదా ఇంకెవరికైనా షేర్ చేయదలుచుకుంటే కూడా షేర్ చేయండి. దీనికి సంబంధించి హోమియోపతిలో మంచి పరిష్కారాలు ఉంటాయి. మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మన దగ్గర కొరియర్ సర్వీస్ ద్వారా లేదా పోస్టల్ సర్వీస్ ద్వారా కూడా మందులు పంపించబడతాయి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.